పనిచ్చే.
ఇక్కడి నుంచే నీళ్ళు వెళ్తాయి సార్.
ఉమ్.
మనకి మనకి నిన్న రిపోర్ట్ అయినటువంటి ఏరియా సింధు మ్యాప్ మ్యాప్ రిపోర్ట్ అన్ని పంతొమ్మిది కూడా అన్ని స్కాటర్గా అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చినాయి సార్.
నమస్తే. ఉమ్.
రెండు మూడు కేసులు మన దగ్గర శాంపిల్స్ అన్నీ కూడా
ఉమ్.
ఈ ఈ ఈ విధంగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఈ ఈ రోజు కొద్దిగా ఎక్కువ రిపోర్ట్ అయినాయి సార్. వాటి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనం వాటర్ శాంపిల్స్ ఎన్ఏబిఎల్ ల్యాబొరేటరీకి పంపించాం sir to detect the cause. ఇది ఎక్కడ ఆర్సీ చేసినా కూడా మార్నింగ్ అందరూ అందరి ఇళ్లలో దగ్గర దగ్గర ఫొటోస్ మా ఆరు వందల పాయింట్లు టెస్ట్ చేసాం సార్.
ఉమ్.
ప్రతి ఇంటికి వెళ్ళి ఆర్సీ ఉందని ఆర్సీ అయితే ఉంది సార్.
ఉమ్.
ఇంకా అదర్ కోణాల్లో కూడా మనం టెస్టులు చేస్తున్నాం సార్. అది రేపు ఈవినింగ్కి రిపోర్ట్ వస్తుంది సార్. ఈ లోపల ఏం చేసామంటే సార్, వేరే ట్యాంక్ దగ్గర నుంచి ట్యాంకర్ల ద్వారా తీసుకొచ్చేసి జనాలందరికీ తాగునీరు ఇస్తున్నాం సార్.
ఇది ఈ వాటర్ ఎట్లా కంటే
రావాలి సార్. అసలు ఓల్డ్ RR పేటలో ఒక కేసు కూడా రిజిస్టర్ కాలేదు సార్. ఇక్కడ మనం క్యాంపు పెట్టాలికి ఏంటంటే ఒకసారి విరోచనమైనా కూడా మేము చెబుతున్నాం సార్, బిళ్ళలను మందులు ఉచితంగా ఇస్తాం, వచ్చి తీసుకెళ్ళండి అని. అటువంటి వాళ్ళే ఎక్కువ వస్తున్నారు ఒకసారి రెండు సార్లు.
మరి ఇరవై తొమ్మిది మంది ఉన్నారండి.
అదే సార్.
ఎట్లా ఉన్నారు ఏంటి?
నిన్న ఒక
ఏమన్నా ఈ మినరల్ వాటర్ ఒకసారి చెక్ చేయిస్తున్నాను సార్.
మినరల్ వాటర్ ప్లాంట్లు కూడా నాలుగు ఆపమని చెప్పాను సార్.
ఉమ్.
అక్కడ
ఉమ్.
ట్యాంక్ వాటర్ శాంపుల్ తీసిస్తాను సార్, రేపు సాయంత్రానికి వస్తారు సార్.
తర్వాత చూసుకుందాం, ముందు ఓకే అంటే
ఆ బోర్ వాటర్ ఏమన్నా.
ఉమ్. మిస్టీరియస్గా ఉంది ఇదంతా. ఉమ్.
అదే టైలాండ్కి రావట్లేదు సార్. మరి జనరల్గా వాటర్ పొల్యూషన్ ఉంటే చివరి ప్రాంతాలకు వస్తుంది కదా సార్.
ఉమ్.
ట్యాంక్ ఎదురు అసలు కంటామినేషన్ ఛాన్సే ఉండదు సార్.
ఉమ్.
సార్ సార్ ఈ సెంటర్ ఒకటి పెట్టాం సార్, దాని పక్క స్కూల్లో అక్కడ ఉంది.
ఓఆర్ఎస్ ఆ. ఆ.
అన్న అరుణోదయం వైపు అసలు రాలేదన్న.
ట్యాంక్ ఇది ఇక్కడ నుంచి టోటల్గా మొత్తం ఏరియా మొత్తం వాటర్ సప్లై ఉంటుంది. దీని నుంచి ఎక్కడైతే పాయింట్లు ఉన్నాయో ఆ పాయింట్లన్నింటిలో కూడా టెస్ట్ చేశారు వాటర్. వాటర్లో ఎక్కడా కూడా ఆ కంటామినేషన్ కానీ ఇంకో ప్రాబ్లం కానీ రాలా.
వాటర్లో తెలిసిపోద్ది కాబట్టి రాలేదు. పోనీ యాక్చువల్గా టేల్ ఎండ్ దీని నెక్స్ట్ డివిజన్ మనకు అప్పుడు బాగా మునిగిపోయింది న్యూ ఓల్డ్ RR పేట, అక్కడ కూడా చెక్ చేశారు. అక్కడ యాక్చువల్గా అక్కడ రావాలి, వాటర్ కంటామినేటెడ్ ఉంటే టేల్ ఎండ్ దాంట్లో ఎక్కువ వస్తుంది. ఇక్కడ బిగినింగ్లోనే రాలేదు. అంటే వాటర్లో మన కార్పొరేషన్ వాటర్లో ఎక్కడా ప్రాబ్లం లేదు అనేది మాత్రం ఒక క్లారిటీ ఉంది. బట్ ఎందుకు వచ్చింది ఈ ఇష్యూ అని అంటే, ఇప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్తో కూడా మాట్లాడా, నాలుగైదు రకాలుగా చెప్తున్నారు వాళ్ళు. ఒకటో వినాయక గణేష్ ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర వినాయక చవితి జరిగింది, అక్కడ ఏదో భోజనాలు ఏదో చేశారు, దాంట్లో కొంత ఏదో జ్యూసులు బయట ఎక్కడ తాగారు, అది ఏదో పూరీలు తిన్నారు, అట్లా అట్లా.
వినాయక వినాయక చాలా రోజులు అయిపోయింది కదా.
ఇప్పుడు అంటే అన్నదానాలు జరుగుతాయిగా, అన్నదానాలు అయిపోయిన నవరాత్రుల తర్వాత కంటిన్యూ దాన్ని బట్టి చేస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు వీళ్ళని బట్టి. ఏదా ఈ గారు స్కెచ్ అది,
అది స్కాటర్డ్గా ఉన్నాయి సార్, స్కాటర్డ్గా ఉన్నాయి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇవన్నీ కూడా మనం ఆర్సీ టెస్టులు అన్నీ చేసాం సార్.
మొత్తం దీని నుంచి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ హౌసెస్కి వెళ్తారు సార్ ఇది.
ఇది ట్యాంక్ పాయింట్, ఇది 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 ట్యాంక్ పాయింట్ అన్న ఇట్లా చేశారు ఆర్సీ టెస్ట్.
చేసాం సార్. అక్యూట్ ల్యాబొరేటరీ వాళ్ళని కూడా పిలిచాం సార్.
దీంట్లో ఈ కెమికల్ వేసినప్పుడు ఎల్లోగా ఇది అన్ని చోట్ల డివిజన్ మొత్తం చేశారు.
డివిజన్ మొత్తం చేసాం సార్. మనకి ఎక్కడ కూడా నెగిటివ్ రిపోర్ట్ రాలేదు సార్.
టోటల్ సార్ మనకి water supply ఒక నిమిషం sir.
తమరు last time చెప్పిన acute laboratory కూడా వాళ్ళని కూడా పిలిపించాం sir.
Total water supply sir water supply sir మనకి హెడ్ వాటర్ వర్క్స్ నుంచే వస్తుంది సార్. ఇక్కడ కూడా ఇక్కడ ఎయిట్ ఎంజీడీ ప్లాంట్ ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది. అక్కడి నుంచి eighteen thousand five hundred people three డేస్లో ఇదే వాటర్ కన్జ్యూమ్ చేయడం జరిగింది
eighteen thousand five hundred
ఇవాళ ఎంత మందికి వచ్చింది?
సార్.
ఇవాళ ఇవాళ హాస్పిటల్ ఎంతమంది?
హాస్పిటల్కి ఇప్పుడు ఇక్కడ సెవెన్ మెంబర్స్ వచ్చారు సార్.
ఇవాళ ఇక్కడికి వచ్చేసి మందులు ఇచ్చి పంపిస్తున్నారు.
బట్ టోటల్ ఇంకా ఈరోజు ఏమి కొత్తగా ఏం రాలేదు సార్.
ఏం లేవు ఇవాళ, ఏం లేవు.
వచ్చిన వాళ్ళు ఏదన్నా మందులు ఇచ్చి పంపిస్తున్నారు సార్. ఇద్దరు ముగ్గురు
అంటే they are treating this as a normal medical camp అని.
వాటర్ ఎట్లా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది?
వాళ్ళు గ్రౌండ్ వాటర్ సార్, అది కూడా తీయించాం సార్. ఇప్పుడు ఎక్కువ మంది ఇక్కడ కూడా బబుల్స్ వాడుతున్నారు సార్.
శాంపిల్ తీ
డౌట్ ఎందుకని చెప్పి అది కూడా తీయించాం సార్. వాళ్ళకి
ఆపమన్నారు కూడా, ఆ వాటర్ ప్లాంట్లో ఆపించారు,
ఆపే ఆపేసాం సార్. ఇప్పుడు
ఇప్పుడు ఒక నిన్న డెత్ జరిగింది సార్, ఇల్నెస్ వల్ల డెత్ అయింది sir. D M H O certified sir. It is not related to this death sir.
Age ఎంత?
పొలిటికల్గా
అంటే ఈ దీనివల్ల జరిగిన డెత్ కాదు sir.
ఏజ్ ఏజ్ ఎంత? Age age
Age D M H O గారు that is because they have kidney issues.
below fifty below
వేరే other issues. But water samples వాళ్ళు ఇది యూరిన్ శాంపిల్స్ కూడా తీశారు, తీసి ల్యాబ్లకు పంపించారు. అంటే దేనివల్ల అనేది క్లారిటీ రావటం కోసం క్యాంపులు రన్ చేస్తున్నాం, ఇంటింటికి అవేర్నెస్.
మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ ఒక రెండు క్లాస్ రూముల్లో వేసాం. స్కూల్ సార్ ఇది, పది పది బెడ్స్ వేసాం సార్. వేసి వాళ్ళని వస్తే కొద్దిగా ఒక సెలైన్ పెట్టేసి పిల్లలు ఇచ్చి పంపిస్తాం. రెండు సార్లు కంటే ఎక్కువ అయితే పిల్లలు ఇచ్చి పంపిస్తాం.
ఇక్కడైతే స్పాట్లో ఏం లేదు.
ఇవాళ ఎంతమంది వచ్చారు?
ఇవాళ ఒక నైన్టీన్ మెంబర్స్.
ఇప్పుడు సెవెన్ కేసెస్ ఉన్నాయి సార్. మనకి ట్వంటీ సెవెన్ కేసెస్ వరకు డిశ్చార్జెస్ ఉన్నాయి సార్.
ఇవాళ ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు seven cases on hand sir.
ఇవాళ
ఏముంది సార్, వాళ్ళలో మళ్ళీ ఇక్కడ ఫైవ్ కేసెస్ డిశ్చార్జ్ చేసాం సార్ ఆల్రెడీ.
ఓకే అమ్మా, సెవెన్ కేసెస్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ
ఇప్పుడు
ఇప్పుడు ఇద్దరే ఉన్నారు.
పొజిషన్ ఏంటి?
వాళ్ళకు వాళ్ళకి sir five to ten times ఈరోజు డయేరియాతో వచ్చారు సార్. కొంతమంది ఓన్లీ డయేరియాతో ఉన్నారు సార్, కొంతమంది డయేరియా అండ్ వామిటింగ్స్ రెండు ఉన్నాయి సార్. కాకపోతే అందరూ స్టేబుల్గానే ఉన్నారు సార్.
ఇప్పుడు మీకేంటి మున్సిపల్ ట్యాప్ ఉందా? మున్సిపల్ ట్యాప్ ఉందా ఇంట్లో?
పొద్దున్నే మామూలుగా ఎనిమిది గంటలకు వస్తాయి కదా సార్, అవి
ఓకే,
ఆ వాటర్ తాగుతాం.
మూడు రోజులు
ఈ రోజు రాత్రి నుంచి మూడు అయిపోయింది సార్.
మీరు వినాయక చవితికి ఏదైనా వాటర్ ఏ వాటర్ తాగుతున్నారు? అంటే ఏ కంపెనీ అది?
ప్రైవేట్ ప్రైవేట్ లోకలే. పొద్దున్నుంచి అయినాయి ఆ మోషన్స్? ఎన్ని అయినాయి? ఏడెనిమిది.
నిన్న నిన్న మూడు రోజులు.
నిన్న కూడా అయిందా?
ఇతను కూడా మూడు రోజులు sir.
Sir, we stopped the alcohol. It is a withdrawal syndrome sir.
Okay,
So we are we are waiting for the attender sir to shift the case to one G G H sir.
చేసేయండి
Yes sir, C S C shift చేసి వీళ్ళ వాళ్ళు ఎవరు లేరు సార్. వాళ్ళకి ఫోన్ చేశాం సార్, వస్తున్నారు సార్.
లేకపోయినా ఎవరికైనా సపోర్ట్తో షిఫ్ట్ చేయడం బెటర్ కదా. అంటే అది ఇది
మేము ఉంటామండి, ఎవరన్నా పార్టీ వర్కర్స్ ఉంటాము.
మీరు ఉంటారా? సరే, వాళ్ళు తీసుకెళ్ళండి, జీజీహెచ్ తీసుకెళ్ళండి.
హాస్పిటల్కి తీసుకెళ్ళాలా? మేము ఎవరు పెడతాం, మనుషులు పెడతాం.
మార్చండి.
అంటే క్యానా లేకుంటే ట్యాప్? Can తెచ్చుకున్నావా? ఎప్పుడు తెచ్చుకున్నావు? నిన్న మొన్న ఏం తాగే వాటర్ క్యానా లేకుంటే?
ఎవరెవరు? నీ కుటుంబం. ఏం అవ్వలేదు అక్కడ, అందరూ బాగున్నారు. సాయంత్రానికి వచ్చేస్తారు కూడా. ఏం లేదమ్మా, భయపడవాక, ఊరినే ఏడవాక. ఏమన్నా ఉంటే ఆడవచ్చు, ఏం లేదు అక్కడ. విరోచనాలు అయినాయి కలిసిన ఏమవదు అమ్మా, ఏమవదు. అన్ని మందులు ఇస్తున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఐదు సార్లు. మరి హాస్పిటల్కి ఫస్ట్ రోజు వెళ్ళలేదా? వెళ్ళావా? ఓకే అమ్మా, ఏమవదు, కంగారు పడవాక, వద్దు, నేను చెప్తున్నాను కదా. నువ్వే, మేమందరూ ఉన్నాం కదా ఇక్కడ, ఏం ఇబ్బంది లేదు, నువ్వు ఇక్కడే ఉన్నావు, మేమందరం ఇక్కడే ఉన్నాం, నీకేం అవదు, హ్యాపీగా పడు.
ఏ ఇబ్బంది లేదమ్మా, మేము ఉన్నాం కదా.
ఎక్కువ స్టమక్ పెయిన్ అంటున్నారు సార్.
పదమూడు మాత్రం మోషన్ పదమూడు, మిగతా వాళ్ళు
పద్నాలుగు.
ఫిజికల్, కెమికల్,
కొంత జనరల్ ఉన్నారు.
జనరల్.
వీళ్ళు మాత్రం లోపల పంపిస్తున్నారు సార్.
డాక్టర్ గారు ఏరమ్మా?
మేడం లోపల ఉన్నారు సార్. సార్ నమస్తే.
రెండు. ఇంట్లో ఏం
ఏమైంది అసలు నీకు రెండు రోజుల నుంచి?
మోషన్స్, వాంతింగ్స్.
ఎన్నైంది మోషన్స్?
పది పదిహేను అయినాయి.
ఓకే.
పొద్దున్న నుంచి రెండు రోజుల నుంచి వస్తూనే ఉన్నాయి.
అంటే మొన్న ఏం తిన్నావమ్మా?
మొన్న నేనేం తినలే, జ్వరం అని చెప్పి ఇడ్లీ, బ్రెడ్ ఇవే తిన్నా.
ఓహో,
వారం నుంచి జ్వరం జ్వరం తగ్గింది కదా అని చెప్పి,
జ్వరమా? అంటే జ్వరం మీద మళ్ళీ డై ఇది కూడా వచ్చింది.
జ్వరం తగ్గిన తర్వాత మోషన్స్ పడుతున్నాయి.
ఏం జ్వరం అది? టైఫాయిడ్ అలాగా మామూలు వైరలా?
టైఫాయిడ్.
Viral typhoid. ఏం ఉండదు, ఏమి లేదమ్మా, భయపడవాక, అర్థమైందా?
నీకేనా
నీకు అందరూ డాక్టర్లు మందులు అన్నీ ఉన్నాం, మినిస్టర్ గారు కూడా వచ్చారు.
మీ ఇంట్లో సరే, అందరూ అదే నీళ్ళు తాగుతారా?
డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళిపోదుగా.
అది
ఎయిట్ ఫార్టీ తర్వాత ఐదు మోషన్స్ అయినాయి, నాలుగు వాంతులు అయినాయి. ఇప్పటికిప్పుడే ఉదయం అంతా హెల్తీగానే ఉంది ఎనిమిదిన్నర వరకు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, క్యారేజ్.
రాత్రి ఏం తిన్నారు?
ఏంటి సార్?
రాత్రి ఏం తిన్నారు?
రాత్రి చపాతీ తిన్నాం సార్.
చపాతీలో చికెన్ తినదండి సార్.
చికెన్ కాదు, చపాతీ చిక్కుడుకాయ కూర అండి.
చికెన్ కాదు, చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ కూర.
ఇంట్లో వాటరు ట్యాప్ వాటరా can వాటరా?
ట్యాప్ వాటర్ బిందెతో పట్టి ఉదయాన్నే మరగబెట్టాం సార్. ఆ మరగబెట్టిన నీళ్ళే తాగాం ఉదయం, పిల్లలు కానీ మేము మరగబెట్టి
మరగబెట్టి తాగారా?
రోజు అలా తాగుతారా?
రోజు ఈ నాలుగు రోజుల నుంచి అలాగే తాగుతాం.
మా మామూలుగా ఎప్పుడు అంతేనా?
లేదండి, మామూలుగా మనం మామూలుగా ట్యాప్ వాటరే చేస్తున్నాం.
మామూలు
ఈ నాలుగు రోజుల నుంచి వేడి నీళ్ళే తాగుతున్నాం. ఉదయం కూడా బిందెతో పట్టుకొని వేడి చేసి తాగాం. ఎనిమిదిన్నర వరకు హెల్తీగానే ఉంది. ఎనిమిదిన్నర తర్వాత ఐదు విరేచనాలు అయినాయి, నాలుగు వాంతులు అయినాయి.
ఇప్పుడు ఏం లేదు కదమ్మా?
ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా అయింది సార్.
ఇప్పుడు ఏం ఉండదమ్మా, మందులు వాడుతున్నారు, ఏం భయపడవాక, కంగారు పడవాక, ఏముండదు, మేమందరం ఇక్కడే ఉన్నాం, అయిపోతుంది.
అయిపోతుందండి ఇంకేం.
ఎంత వయసు?
డెబ్బై ఏడు సంవత్సరాలు.
డెబ్బై ఏడు. ఎన్నైనాయి మోషన్స్?
మొత్తం ముప్పై దాకా అయినాయి అయ్యా మొన్న నైట్ నుంచి ఇప్పటి వరకు.
అవును, వెంటనే రాలేదా?
ప్రైవేట్ హాస్పిటల్లో నిన్న చూపించాను, చూపిస్తే తగ్గలే అసలు. అందుకే ఇక్కడ పెట్టారని వచ్చాను.
సెలైన్ ఎక్కించలేదా? ఒక సెలైన్ ఇవ్వలేదా?
ఒక సెలైన్ పెట్టారు. బాగా డేలాగా ఉన్నాడు.
ఇవాళ ఎన్నైనాయి? ఇవాళ
వాళ్ళ రాత్రి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది రోజులు.
ఏమవదు, కంగారు పడద్దు, పెద్ద ఆయన కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాల వయసు ఉంది కాబట్టి ఉంటుంది, ఏమవదు, ఇంటికి పంపిద్దాం, భయపడవాకండి.
సరే, తగ్గిన తర్వాత పంపిస్తాను.
ఎన్నైనాయి
ముప్పై నలభై దాకా అయి ఉంటాయి.
పొద్దున్న నుంచి?
ఐదు నిమిషాలకు ఒకసారి సార్, గ్యాప్ లేదు, అటు ఇటు తిరగడం తప్ప.
ఏం తిన్నావు రాత్రి?
కోడి మాంసం కూర అన్నం తిన్నాను
కోడి మాంసం తిన్నా. బయట ఇంట్లోనా?
ఇంట్లోనే.
వయసు?
ఇంట్లో ఏ నీళ్ళు తాగుతారు? క్యాన్ నీళ్ళ? Can can నీళ్ళ మున్సిపల్ తగ్గిపోతుందేమో.
ఏం కంగారు పడవాకండి అమ్మా, మేమందరం ఇక్కడే ఉన్నాం.
ఎన్నిసార్లు అయింది? ఎన్ని రోజులు? మూడు రోజులు. ఎన్ని రోజులు అయింది సార్? ఇంట్లో ఏం నీళ్ళు తాగుతారు? మున్సిపల్ తాగుతారు. ఏమన్నా తిన్నావా ఏమన్నా? మూడు రోజులు నుంచి బయట ఎక్కడ తాగుతారు? ఇంట్లో ఏం లేదు, ట్యాప్ వాటర్ లేకపోతే can can water ఉండేది ఏ ఏరియా? ఇంట్లో ఏం వాటర్ తాగుతారు?
ఎక్కడ ఉండేది మీరు?
ఎన్నిసార్లు అయింది ఇవాళ? ఇంట్లో ఏం నీళ్ళు తాగుతారు? ఇంట్లో ఏం నీళ్ళు తాగుతారు?
ఓకే అమ్మా.
ఇంట్లో ఏం నీళ్ళు తాగుతారు?
అయితే మామూలు తా తాగేవాళ్ళు.
ఎప్పుడు నీళ్ళు తెచ్చుకుంటున్నారు? ఎప్పుడు నీళ్ళు తెచ్చుకుంటున్నారు?
లైన్
నేను మాట్లాడుతున్నా. ఎక్కడుండేది?
ఏ కంగారు పడవాకమ్మా, కంగారు పడవాక, ఏ ఇబ్బంది లేదు.
వారం పొద్దున్నే
వయసు ఎంత?
తీసుకొద్దాం అనుకునేటప్పుడు కావుని ఇంట్లో మామ మనుషులు ఎవరు లేరు.
వయసు ఎంత?
ఉంటాయండి ఎనభై డెబ్బై ఐదు వేసారు పేపర్లో.
ఇది వేర్లేండి, పెద్ద వయసు ఆమెకి, ఇది ఏముండదు.
డాక్టర్ చెప్తే వచ్చేస్తారు. వామిట్ చేసావా? ఈ సెలైన్తో కంట్రోల్ అయిపోతుంది.
ఏమవుదమ్మా, భయపడవాక.
బాటిల్లో క్యానా లేకపోతే ట్యాప్ వస్తుంది. ఈ కేసు డిఫరెంట్గా ఉంది. డాక్టర్ చూస్తాను.
అక్కడ బాగా వస్తుంది.
వాంతులు అయినాయా? మోషన్ అయినాయి. ఏం తాగుతారు నీళ్ళు ఇంట్లో? క్యాన్ నీళ్ళ, ట్యాప్ నీళ్ళ? డాక్టర్ చూస్తారు.
ఏం భయపడవాకండమ్మా, చూస్తున్నా
ఎంతసేపు వాటర్ తాగుతారు?
మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంది. చిన్నపిల్లలు ఇద్దరు, నా మనవరాళ్ళు చిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. నా కూతురు, అల్లుడు, నా మేనగాళ్ళు, మా అబ్బాయి అందరూ ఇక్కడే ఉన్నారు.
అందరూ బాగున్నారు, ఏం ఇబ్బంది లేదు. ఈ మీకు డాక్టర్లు కూడా స్పెషలిస్టులు వచ్చారు, చూస్తున్నారు.
ఓకే బాబు.
ఏం కంగారు పడవద్దు,
ఏ నీళ్ళు తాగుతారు ఇంట్లో? నీళ్ళు ఏం తాగుతుంటారు?
మా.
తీసుకుంటాను నేను.
కంగారు పడవాక
టెస్ట్ చేస్తే బ్యాక్టీరియా.
కంగారు పడవాకమ్మా, ఏం పర్లా. ఇంకేమన్నారా? అది మేము చూసుకుంటాం, అది మీరే అవసరంలా. మీరు ఇక్కడ వరకు విత్ ఇన్ the premises వరకు మంచి ఫుడ్ అటెండర్స్కి అందరికీ ఇవ్వండి, అవన్నీ మేము చూస్తాం.
వీలైతే నేను ఈవినింగ్ వస్తాను పరిస్థితి.
సెంట్రల్ నియోజకవర్గం న్యూ RR పేట యాభై ఏడవ డివిజన్లో గత మూడు రోజులుగా కొంతమంది ప్రజలు అక్కడ మరి డయేరియాతో విరోచనాలు, నీళ్ళ విరోచనాలతో, కొంతమంది వాంతులతో సఫర్ అవటం జరిగింది. వెంటనే గవర్న గవర్నమెంట్ అలర్ట్ అయింది. ప్రతి ఇంటికి సర్వే చేసాం. ఎక్కడెక్కడైతే అలాంటి పేషెంట్లు ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం. ఎక్కడా కూడా ప్రాణ నష్టం అనేది జరగలేదు, ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మోషన్స్ వచ్చినప్పుడు ఎంత వాళ్ళైనా సరే వీక్ అవుతారు, వీక్ అయ్యారు. వాళ్ళకి ఐవీఆర్ఎస్లు, డాక్టర్లు వాళ్ళ ప్రొసీజర్స్ అంతా వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు కూడా ప్రత్యక్షంగా డివిజన్లో మొత్తం పర్యటించి మెడికల్ క్యాంపు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లు ప్రతి ఒక్కళ్ళతో కూడా ఆయన క్షుణ్ణంగా మాట్లాడటం జరిగింది, పూర్తిగా డీటెయిల్డ్గా మాట్లాడటం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ప్రతి ఇంటికి ఈ విధంగా కలెక్ట్ చేసి ఏదైతే టెక్నికల్గా అది టెస్ట్ చేయాలో ఆ వాటర్, డ్రింకింగ్ వాటర్ని పూర్తిగా టెస్ట్ చేయడం జరిగింది. హెడ్ వాటర్ వర్క్స్ నుంచి ప్రతి ఇంటికి వెళ్ళే లైన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఎక్కడా కూడా మాకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి పరిస్థితిలో మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ నుంచి కంటామినేషన్ అనేది ఎక్కడా జరగలేదు, ఎక్కడా ఇబ్బందులు తెలియలా. ఇవాళ అధికారులు అందరూ, ఉన్నతాధికారులు అలాగే డాక్టర్లు అందరూ కూడా ఆర్ఆర్పేటలోనే పెద్ద ఎత్తున క్యాంప్ వేశారు. సీఎం గారు కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి మంత్రి గారిని పంపించారు. ఏదేమైనా ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, వదంతులు నమ్మవద్దు. ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా ఉంది. డాక్టర్లు, నిష్ణాతులైనటువంటి స్పెషలిస్టులు అందరూ కూడా వాళ్ళ పర్యవేక్షిస్తూ ఉన్నారు కాబట్టి ఏ వైద్యం అయినా సరే అందుబాటులో ఉంది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు. అందరినీ కూడా ఈరోజు సాయంత్రం, రేపు ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మంది ఏదైతే ఉన్నారో వాళ్ళని డిశ్చార్జ్ కూడా చేయడం జరుగుద్దని సూపరింటెండెంట్ గారు చెప్పారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మెరుగవంగానే కాబట్టి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, వదంతులు నమ్మద్దు. దీన్ని కూడా క్యాష్ చేసుకోవాలని కొన్ని రాజకీయ పార్టీలు ఆలోచిస్తూ ఉన్నాయి. అలాంటి ఎవరు కూడా నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
ఆర్ఆర్పేటలో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరిని చేర్చడం అయింది. మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉన్నారు. నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది. అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు, ఇటు మున్సిపల్ శాఖ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం, వెంటనే హాస్పిటల్లో చేర్చడం, వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి.